శ్రీ సాయిరాం జ్యోతిషాలయం వంశ పారంపర్య కర్ణాటక ప్రముఖ జ్యోతిష్యులు, సాయిబాబా ఉపాసకులు, జ్యోతిష్య విద్యాభూషణ్ పండిత్ సాయిరాం శాస్త్రి గారు ఫోన్ ద్వారా మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపెదరు.
Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అల్లూరిజిల్లా చింతపల్లిలో పిసిరి మామిడి గ్రామంలో నాటు సారాను అరికట్టండి, గిరిజన కుటుంబాలను రక్షించండి అంటూ కాదంతొక్కిన మహిళలు. నాటు సారా త్రాగడం వలన ఇప్పటివరకు ఆరుగురు మృతి. పిసిరి మామిడి గ్రామంలో నాటుసారా అరికట్టాలని గ్రామస్తుల ఆందోళన. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం పిసిరి మిడి గ్రామంలో జోరుగా నాటు సారా వ్యాపారం జరుగుతుందని గ్రామస్తుల ఆరోపణ. ఈ నాటు సార త్రాగి మరణించడం వలన అనేక కుటుంబాలు అనాథలుగా మిగిలిపోయారు అంటూ ఆవేదన వ్యక్తం. గతవారం అంగన్వాడీ ఆయా పాంగి కాంతమ్మ నాటుసర తాగడం వలన గొంతు ఆరిపోయి మరణించిందని ఆరోపిస్తున్న కుమార్తె లక్ష్మి, తల్లి తండ్రి కేవలం నాటు సార తాగడం వలన మరణించారు, నాకు జరిగిన అన్యాయం ఏ కుటుంబానికి జరగకూడదని ప్రభుత్వ వెంటనే స్పందించి విసిరిమామ గ్రామంలో నాటు సార లేకుండా చెయ్యాలంటూ డిమాండ్. తమ గ్రామంలో నాటు సారా తయారీ, క్రయ విక్రయాలను అరికట్టి మా గిరిజన కుటుంబాలను రక్షించండి అంటూ పిసిరి మామిడి గ్రామస్తులు ఆందోళన బాటపట్టారు. గ్రామస్తులు అందించిన వివరాల ప్రకారం గ్రామంలో అరవై రెండు కుటుంబాలు ఉన్నాయని, గడిచిన కొన్నేళ్లుగా ఈ గ్రామంలో నాటు సారా తయారీ కారణంగా సారా సేవించిన అనేక మంది మృత్యువాత పడటంతో ఆయా కుటుంబాలు రోడ్డున పడ్డాయని, మహిళలు వితంతువులుగా, పిల్లలు అనాథలుగా మిగిలారని ఆరోపించారు. తమ గ్రామంలో నాటు సారా బట్టీలను నిర్వహిస్తున్న వారిపై ఎక్సైజ్ శాఖ ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంతో గ్రామంలో నాటు సారా ఏరులై పారుతుందన్నారు. తమ కుటుంబాల యజమానులు నాటు సారకు బానిసలై మృత్యువాత పడటంతో కుటుంబ పోషణ భారం నిరుపేదలు, నిరక్షరాస్యులైన మహిళలపై పడుతుందన్నారు. కూలి పనిచేసి పిల్లలను చదివించుకోలేకపోవడంతో ఆ పిల్లలు అనాథలుగా మారుతున్నారన్నారు. నాటు సారా తయారు చేసే వారిని ప్రశ్నిస్తే ప్రశ్నించిన వారిపై దురుసుగా ప్రవర్తించడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామంలో నాటు సారా సేవించి ఇప్పటివరకు సుమారు ఆరుగురు మృత్యువాత పడ్డారని, నేడు ఆ కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో దీనావస్థలో జీవితం గడపవలసిన దుస్థితి ఏర్పడిందన్నారు. తమ గ్రామంలో నాటు సారా అరికట్టకపోతే చాలామంది ఈ విధంగానే మృత్యువాత పడే అవకాశాలు ఉన్నాయని, మహిళలు పిల్లలు అనాథలుగా మారిపోయే ప్రమాదం లేకపోలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు స్పందించి తమ గ్రామంలో నాటు సారా తయారీ, క్రయ విక్రయాలను నిరోధించాలని గ్రామస్తులు అభ్యర్థిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాంగి అప్పారావు, పాంగి లక్ష్మి, సీతా సుబ్బారావు, గెమ్మేల కేశవరావు, సన్యాసిరావు, కిల్లో రాజేశ్వరి, మర్రి బంగారమ్మ, గౌరి తదితరులు పాల్గొన్నారు.
నాటుసారా, మా ఊర్లో నాటుసారా, మా ఊర్లో నాటుసారా, నాటుసారా తాగి చనిపోయిన కుటుంబాన్ని, నాటాగి చనిపోయిన కుటుంబాన్ని, నాటాసారా తాగిన కుటుంబాన్ని ఆదుకోవాలి.
మండలం, ఏఎస్ఆర్ డిస్టిక్. నా పేరు లక్ష్మి సార్. అయితే మాకు మొన్న మొన్న రీసెంట్గానే మా అమ్మగారు చనిపోయారు. టూ ఇయర్స్ కాకుండా బేకు మన పోయారు. మేము చాలా ఉన్నాం. సారా తాగుతూ ఇలా అయిపోయి మాకు చాలా బాధాకరంగా. ఈ పరిస్థితుల్లో గ్రామాన్ని అధికారులు గుర్తించాలి, మా గ్రామాన్ని చేయాలి. చాలా మంది ఫీమేల్స్ చాలా ఇలా చని చిన్న పిల్లల్ని రోడ్లు వస్తున్నారు. చదువు చాలా మంది దూరం అయిపోయారు. గవర్నమెంట్ ఎట్లోనే మా గ్రామాన్ని గుర్తి మాని గుర్తించి మాకు న్యాయం చేయాలి. సార్ అని మాత్రం ఎట్టి పరిస్థితులు అరు సార్. సార్ అరికట్టిన తర్వాత మా ఊరిని ఒక దత్తత తీసుకోవాలని మేము చేసుకుంటున్నాము.
అధికారులు
అధికారులు ఈ స్పందించాలి ఎట్టి పరిస్థితుల్లో.
స్పందించి
మేము మహిళా పోలీస్ కూడా చేసాము. అయితే గ్రామ వారికి రెండు మూడు సార్లు జరిగింది, అది స్పందించలేదు. వాళ్ళ ఇంటి నుండి నాటు సారా సరఫరా కావడం మాకు బాధాకరంగా ఉంది. మా వాళ్ళ ఇంటి నుంచి సార తెచ్చుకొని ననిపోవడం మాకు చాలా చాలా దుఃఖంలో ముంచేసింది సార్. అది ఎంతో విషాదమైన సమయము. ఇలాగే మమ్మల్ని ఆదుకోవాలి, నష్టం మాకు ఇప్పి. నాన్నగారు చనిపోయి మా అమ్మగారు చనిపోయి మాకు చాలా వేస్తుంది. చాలా పనికిరాని ఇష్యూ జరుగుతున్నాయి వాళ్ళ మీద కూడా. ఇలా తాగేసి ఒకళ్ళు ఏం చేస్తే తెలియట్లేదు, ఒక ఆడదాని మీద ఎలా ప్రవర్తిస్తున్నారో తెలియట్లేదు. ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఏ ఊర్లో జరగకూడదు, ఏ గ్రామంలో రాకూడదు. అందుకని గ్రామాన్ని గుర్తించి మేము అధికారులని చెప్పు తెలియజేసుకుంటున్నాం. మా ఊరిని పరిస్థితుల్లో గ్రామం చేతే చేతిలో పెడుతున్నాం సార్. నాటు కోసమే మేము ప్రత్యేకించి నాటు సార కోసం మేము ఊరిని కట్టాలని తెలియజేయడం జరుగుతుంది. నాటు సార ఎట్టి పరిస్థితి కట్టాలి సార్.
పేరు పిసిరి మామిడి. నాన్న అలా నాటు తాగుతూ చనిపోయాడండి. మా అమ్మ అప్పుడే వదిలేసి వెళ్ళిపోయాడు. మమ్మల్ని ఉంచడానికి ఎవరు అండి. మా తమ్ముడు నేను మన అంతే, ఎవ్వరు లేరు, అనాథలు పోయాము. చిన్న గుడిసె ఉందండి, గుడిసెలో అలా ఉంటున్నాము. మాకు ఆదుకోవాలండి. ఇల్లు లేదు, ఏం లేదు, చిన్న పాప.
నా తాగడం వల్ల మీ అమ్మ నాన్నగారు చనిపోయారా?
లే, అవునండి. మా నాగే సారి తాగి చనిపోయాడు.
మా చిన్నాన్న కూడా
మా చిన్నాన్న కూడా అలాగే తాగి చనిపోయాడండి.
ఆదుకోవడం పేరు.
ఆదుకోవడానికి ఎవరు లేరు.
చెప్పు.
అది మరి బంగారం నా తాగి చాలా చని
ఇప్పుడు ఏమ్మా?
ఇప్పుడు నాటు సారా మానిపించేస్తే ఇట్లా అందరూ
అది
కుటుంబం పడాలని మాకు
ఎన్ని కుటుంబాలు ఉంటాయి మీకు?
అరవై కుటుంబం.
ఉమ్.
మంది తాగుతారు.
ఇంకా ఎంతమంది ఉంటారు తాగుడు?
ఇప్పుడు తాగి ఒక ఆరుగురు.
ఉమ్, ఈ మధ్య చనిపోయి ఈ సం-
మధ్య పెద్దమ్మాయి చనిపోయింది.
ఏం పేరు?
కాంతం.
తాగుడు వల్ల అయింది ఆవిడ?
తాగుడు వల్ల చనిపోయింది ఉంటున్నాము. గొంతు కారిపోయింది. మేము తాగేసి ఉంది అనుకున్నాము, మేము పట్టింపు చేసుకోలేదు.
మా గ్రామంలో ఎన్నోసార్లు మనం మస్తులు కూడా కలిసి కుట్టంత చేసి మాట్లాడాము అనేసి ఒక ఐదు ఆరు చెప్పి పోలీసులు వచ్చి మీటింగ్ ఏమని చెప్పారు. కానీ మా అట్లేదు. అలా తాగుడు మీద మానసు అయిపోయి మా కూడా మా వదిన కూడా అలాగే అలా కుటుంబం పాడైపోతారు కాబట్టి గవర్నమెంట్ మాకు ఆదుకుంటారని మేము అనుకుంటున్నాం.
Yeah.